నమస్తే అండి, నేను rajak. అక్కినేని ఫ్యామిలీపై జరిగినటువంటి అతి జుగుప్సాకరమైన కొండా సురేఖ గారు మాట్లాడినటువంటి మురికి మాటలు ఏవైతే ఉన్నాయో దీనిపై స్పందించినటువంటి మెగాస్టార్ Chiranjeevi గారు. ఇక్కడ వింతైన విషయం ఏంటంటే ఇదే మెగా ఫ్యామిలీని, ఇదే pawan kalyan గారిని, ఇదే Chiranjeevi గారిని, ఇదే అంజనాదేవి గారిని, అమ్మగారిని అడ్డగోలు మాటలు మాట్లాడిన రోజున, అడ్డగోలు ట్వీట్లు చేసిన రోజున, అడ్డగోలు వ్యక్తుల చేత మాట్లాడించిన రోజున ఏనాడు కూడా ఇదే అక్కినేని ఫ్యామిలీ నుంచి ఏ ఒక్కరు కూడా రియాక్ట్ కాలేదు. కానీ ఈ అక్కినేని ఫ్యామిలీ కోసం Chiranjeevi గారు రియాక్ట్ అయ్యారు. ఎవడో ఒక ఇందాక ఒక ట్వీట్ చేసినాడు అనమాట, పోస్టులు పెట్టినాడు అనమాట. సినిమా ఇండస్ట్రీకి పెద్దగా ఉన్నటువంటి Chiranjeevi నువ్వేమైనా రియాక్ట్ అవుతావా ఈ సందర్భంలో, ఎందుకంటే కొండా సురేఖ ఇన్నిన్ని మాటలు అనేసింది కదా. నాకు ఒక మాట అనిపించింది, మరి pawan kalyan గారిని పోసాని అనే వ్యక్తి అంత నీచైన నీచంగా మాట్లాడితే ఆ రోజు ఎందుకు స్పందించలేదు అక్కినేని ఫ్యామిలీ? అదేవిధంగా మన రేణు దేశాయ్ గారికి సంబంధించి రోజా గారు మాట్లాడిన ఆ వీడియోలను నేను పోస్ట్ చేస్తే ఇప్పుడు రోజా గారు మాట్లాడిన రోజున ఏమైపోయినారు ఈ అక్కినేని ఫ్యామిలీ? నాగ చైతన్య ఏమైపోయినాడు, అమల గారు ఏమైపోయినాడు, తర్వాత అఖిల్ ఏమైపోయినాడు, ఏమైపోయినారు మీరంతా కూడా? ఈ రోజు రియాక్ట్ అవుతున్నారు కదా. ఒక జూనియర్ ఎన్టీఆర్ రియాక్ట్ అయినాడు, ఒక ఆర్జీవీ రియాక్ట్ అయినాడు, ఒక నాని రియాక్ట్ అయినాడు, చాలామంది రియాక్ట్ అయినారు, కాదనట్లేదు. Chiranjeevi గారి గురించి ఎంతో దారుణంగా అతి నీచంగా మాట్లాడిన రోజున రోజారెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే సినిమా ఇండస్ట్రీలో చాలామంది ప్రముఖులు ఆ కుటుంబం మీద, ఆ వ్యక్తుల మీద ఇదే ఆర్జీవి ఇంత దుర్భాషలు, దుష్ దుష్ప్రచారాలు లాంటివి చేపిస్తే యాడికి పోయినారు మీరంతా? కానీ Chiranjeevi రియాక్ట్ అయినారు అనమాట. సో Chiranjeevi గారు ఏ విధంగా రియాక్ట్ అయ్యారో చెప్తాను. సో కొందరు సినీ ప్రముఖుల పేర్లు వాడుకుంటున్నారు కేవలం వార్తల్లో నిలిచేందుకు అని చెప్పేసి చొరకలంటిచ్చారు Chiranjeevi గారు. సినీ రంగంలో పలువురిపై మంత్రి కొండా సురేఖ అమర్యాదగా వ్యాఖ్యలు చూసి బాధపడ్డానని మెగాస్టార్ Chiranjeevi చెప్పుకొచ్చారు. వార్తల్లో నిలిచేందుకు కొందరు సినీ ప్రముఖుల పేర్లు వాడుకుంటున్నారు, దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. అసత్యారోపణలు చేయడం దారుణం. రాజకీయాల్లో ఏమాత్రం సంబంధం లేని వారిని ఇందులోకి లాగొద్దు. రాజకీయ నేతల ఇతరులకు ఆదర్శంగా ఉండేలా ప్రవర్తించాలని చెప్పేసి Chiranjeevi గారు హుందాగా ట్వీట్ చేయడం అయితే జరిగింది. అది పరిస్థితి. మెగాస్టార్కి సినీ చిత్ర పరిశ్రమలో పెద్దగా ఉన్నటువంటి ఆయన ఆయనంతా ఆయన ఇప్పుడు ఎప్పటికీ లేకపోయినప్పటికీ కూడా సినీ పరిశ్రమ అనుకుంటుంది కాబట్టి అంత హుందాగా స్పందించినాడు అనమాట.